నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మనము మన సంస్కృతి లోపల ఫస్ట్ పూజ ఏదైతే ఉన్నదో అది వినాయకుని పూజ. వినాయక పూజ ఎందుకు జరుపుకున్నారంటే వలనంటే మన యొక్క విచారాలు, సద్బుద్ధి మంచిగా ఉండవలెను. అదేవిధంగా అందరూ కూడా కలిసిమెలిసి ఆనందంతో ఈ వినాయక చవితి యొక్క ఉత్సవాలు జరుపుకునవలెను. ఈ వినాయక చవితి పండుగ ఏదైతే వస్తుందో, వచ్చిన తర్వాత అందరి లోపల, చిన్న నుంచి పెద్దల లోపల అందరికీ ఉల్లాసం ఉంటుంది. ఈ మన వినాయక చవితి వస్తుంది, వినాయక చవితి వస్తుంది. అదే ఉల్లాసంతో కూడా, అదే ఉల్లాసంతో మనము వినాయక విసర్జన కూడా చేయవలెను. ఏ విధంగా అయితే మన గణపతి వస్తుందని మనకు ఉల్లాసం ఉంటుందో, అదే శోభాయాత్ర, అదే ఇలా ఉల్లాసంతో మనము ఈ వినాయకుని యొక్క విసర్జన కూడా చేయాలి. వినాయక విసర్జనానికి అన్ని ఊళ్ళలో ఒక రోజు ఉండి వేరే రోజు విసర్జన చేస్తారు. ఒక ఊళ్ళో ఐదో రోజు చేస్తారు, ఏడో రోజు చేస్తారు, తొమ్మిదో రోజు చేస్తారు. ఈ విధంగా ఎప్పుడైతే మనము గణపతి విసర్జన చేస్తామో దానికి ఒక టైం టేబుల్ మనం నిర్ణయిస్తున్నాము. ఉదయం 8 గంటల నుండి సాయంత్రము 7 గంటల సూర్యాస్తమకు శాస్త్రం ప్రకారము సూర్యాస్తమము ఎప్పుడైతే అవుతుందో ఆ సమయంలో గణపతి విసర్జన కానీ దుర్గామాత విసర్జన కానీ చేస్తారు. కానీ మనము గంట తర్వాత చేద్దాము, 7 చేద్దాము, 8 చేద్దాము అనుకుంటా 12 అయిపోయినా వేరే రోజు మనం విసర్జన చేస్తున్నాము, అది తప్పు. కాబట్టి మన శాస్త్రం ప్రకారము 12 గంటల లోపలనే విసర్జన చేయవలెను. 12 గంటల దాటిన తర్వాత వేరే రోజు వస్తుంది. కాబట్టి దానికి శాస్త్ర ప్రకారము ఏ దీంట్లో కూడా రాసి లేదు. కాబట్టి మనము ఎంత అయితే అంత 12 లోపలనే గణపతి విసర్జన చేయాలని మనం నిర్ణయించుకోవాలని. అందరికీ జై శ్రీరామ్.
ఎవరు ఖచ్చితంగా ప్రతిసారి ఒక ఇద్దరు అవైలబుల్ ఉండేటట్టు మీరే వాళ్ళని ఇది చేసుకోవాలి. మన గణేష్ మండలి వాళ్ళు ప్రతి గణేష్ మండలి దగ్గర ఒకరు లేదా ఇద్దరు నైట్ టైంలో ముఖ్యంగా కంటిన్యూగా ఒకరు ఉంటే మనం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవచ్చు. ఏమైనా ఉంటే రెస్పాన్సిబుల్ ఉండాలి. మనం పెడతాం, పెట్టేసి వెళ్ళిపోయినాం అనుకో, రేపు పొద్దున ఏదో జంతువు కుక్కను ఏదో వచ్చి దాన్ని ఇచ్చేస్తే మళ్ళీ అది వేరే తిరిగి అయిపోతుంది. అందుకనే ఖచ్చితంగా మీరు ఒక ప్రతి మండలి దగ్గర ఒక ఇద్దరు సభ్యులు, ఆ మండలి సభ్యులు నైట్లో స్టే చేస్తూ ఉండాలి, అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మా వాళ్ళు కూడా రెగ్యులర్గా వస్తారు, పాయింట్ బుక్లు పెడతాం మేము ప్రతి దగ్గర, చెక్ చేస్తాం. కావున మీరు కూడా అలర్ట్గా ఉండాలా. అదేవిధంగా ఏదైతే మనం గణేష్ ప్రతిష్ఠిస్తున్నామో అక్కడ డీజే బాక్సులు కాకుండా మంచి నార్మల్ బాక్సులు పెట్టుకొని మంచి భక్తి పాటలతో నడిపించండి. ఎందుకంటే మనం డీజే పెడుతున్నాం, ఆ వృద్ధులు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, హార్ట్ పేషెంట్లు ఉంటారు. కావున ఇది అందరికీ ఇబ్బందికరంగా ఉంటుంది. మీరు మంచిగా 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు, 11 రోజులు వివిధ రోజుల్లో పెడుతారు. మంచిగా పెట్టిన రోజు కూడా మంచి భక్తి పాటలు పెట్టి మంచి ఒక భక్తిపూర్వక వాతావరణం కల్పిస్తే మనకు మంచిగా ఉంటాయి, చూసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఆ డీజే సాంగ్స్ అవి పెట్టి మన దేవతలను మనమే కించపరిచినట్టు మనమే చేసుకుంటాం. మనం మన దేవతలను మనం గౌరవిస్తే వేరే వాళ్ళు కూడా గౌరవిస్తారు. మనం వేరే వాళ్ళతో అనిపించకుండా చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడంతా వర్షాకాలం కాబట్టి గత కొన్ని రోజుల్లో మనకు వర్షాలు బాగా పడుతున్నాయి. ఆ వైర్ల కరెంటు సంబంధించి కూడా కొద్దిగా కేర్ తీసుకోండి. ఎటువంటి వైర్ రాకుండా మనకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, సజెషన్ తీసుకోవాలి. అవి దాని ప్రకారం జాగ్రత్తగా చేసేటట్టు చూసుకోండి. అదేవిధంగా మన రెవెన్యూ తరఫున మీరేమన్నా సజెషన్స్? మన కవి గారు మాట్లాడాల్సిందిగా.
అందరికీ నమస్కారం అండి. ఎలక్ట్రికల్ సప్లై అయితే ప్రతి ఒక్కరికి గణేష్ మండలప్పుడు అందరికీ కూడా అవసరమే. మీరు ప్రతి ఒక్కరు ఎలక్ట్రికల్ సప్లై తీసుకునేటప్పుడు ఆ కన్సర్న్ లైన్మెన్ కానీ, లైన్ ఇన్స్పెక్టర్ కానీ, విలేజ్ వర్కర్ కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఇంటిమేట్ చేసి వాళ్ళ ద్వారానే సప్లై తీసుకోవాలి. ఎవరు కూడా మీరు ఇష్టపూర్వకంగా కొండి వేసుకోవడం కానీ, బుకింగ్ వేసుకోవడం కానీ చేయొద్దు. ఎందుకంటే అది ప్రమాదానికి గురి చేస్తాయి. మీకు కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కన్సర్న్ లైన్మెన్ నుంచే సప్లై తీసుకోవాలి. అలాగే సప్లై తీసుకున్నప్పుడు కూడా మీరు ఎంసీబీలు పక్కా పెట్టుకోవాలి. ఎంసీబీ కానీ ఫ్యూజ్ కంట్రోల్ కానీ అందరూ కూడా పెట్టుకోవాలి. ఎప్పుడైతే ప్రమాదం వస్తుందో అది సేఫ్టీ పరంగా చాలా అవసరం ఉంటుంది. నెక్స్ట్ మన నిమజ్జనం అప్పుడు అందరూ కూడా లైన్ పెట్టి ఇంటిమేట్ చేయాలి. ఏమైనా లైన్స్ కిందికి ఉన్నా కానీ మీ డెకరేషన్ చేసుకునేటప్పుడు కూడా ఎక్కువ హైట్ చేసుకోకుండా తక్కువ హైట్లో పెట్టుకుంటే చాలా వరకు ప్రమాదాలు తగ్గించుకోవచ్చు. ప్రతి లైన్ కానీ లైన్ ఇన్స్పెక్టర్ కానీ కన్సర్న్ విలేజ్ లో పక్కా ఉంటారు. మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నప్పుడు అందరికీ ఇంటిమేట్ చేయండి. వాళ్ళని ఇంటిమేట్ చేసి ఆ లైన్ బంద్ చేయించుకొని మీరు దాటించే ప్రయత్నం చేయండి. ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే పర్టికులర్గా ఈ విలేజ్లో ఏమున్నా కానీ ఇప్పుడు ఇంటిమేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు మన శాంతి కమిటీని ఉద్దేశించి ముదల్ సిఎస్ సార్ గారు మాట్లాడతారు.
ఈరోజు మన శాంతి కమిటీ మీటింగ్లో హాజరైన అధికారులు ఏఈ గారు, బీటీ గారు, అదేవిధంగా తానూరు ఎస్ఐ గారు మరియు మన మండల నాయకులు, అదేవిధంగా ఉత్సవ కమిటీ సభ్యులు మరియు ఈ మండపాలు నిర్వహించే అందరికీ కూడా మరి గ్రామస్తులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మనము ఈరోజు ఈ సమావేశము ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రతి సంవత్సరం లాగానే మనము ఈ గణేష్ ఉత్సవాలు అనేటివి మనకు రేపటితో స్టార్ట్ అవుతున్నాయి. రేపు ఈ గణేష్ ఇన్స్టాలేషన్స్ అన్ని ప్రాంతాలలో జరుగుతాయి. ఈ క్రమంలో మనము ఈ గణేష్ ఉత్సవాలని మనము ఎటువంటి అపశృతులు జరగకుండా, శాంతి భద్రతలు అన్ని భంగం కలగకుండా అందరూ భక్తి శ్రద్ధలతో చేసుకోవాలని చెప్పేసి మీ అందరినీ ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ కూడా ఈరోజు పిలిచిన వెంటనే మీరు అందరూ ఇక్కడ హాజరు అయినారు. దానికి మీకు ధన్యవాదాలు తెలుపుతూ, మనం ముఖ్యంగా ఈ గణేష్ ఉత్సవాలలో మనం ఇన్స్టాలేషన్ నుంచి మనము మన నిమజ్జనం జరిగే వరకు కూడా అన్ని జాగ్రత్తలు పాటిస్తూ ప్రతి కూడా మండపాలలో మనం ఫస్ట్ మండపాల్లో కూడా మంచిగా స్ట్రెంగ్తన్ చేసుకొని, అంటే చాలా బాగా పెట్టుకొని ఎటువంటి మనకు ఇష్యూస్ కాకుండా చూసుకోవాలి. అయితే మనము ఈ కరెంట్ కూడా మనము ఏ గారు చెప్పిన విధంగానే, అంటే ఈ కరెంట్ మనము నాణ్యమైన వైర్స్ పెట్టుకొని ఇవి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ పర్మిషన్ తీసుకోండి. మనకు ఈ కరెంట్ కూడా ఫ్రీగా ఉంది ఇప్పుడు, ఎటువంటి ఇది లేదు. బట్ ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకొని దాన్ని జాగ్రత్తగా ఈ పిల్లలకు ఆ కరెంట్ వైర్లు అందుబాటులో ఉండకుండా దాన్ని ఇన్స్టాలేషన్ చేసుకోండి. ఆ తర్వాత ఈ డీటెయిల్స్ కూడా, అంటే మనం ఇప్పుడు 9 రోజులు 11 రోజులు మనము ఈ గణేష్ ఉత్సవాలు అనేవి ఉంటాయి. అయితే దీంట్లో మనము ఈ బాక్సులు 2, 3 అట్లా పెట్టేసి ఈ సౌండ్ పొల్యూషన్ అనేది చేస్తాము. ఇది చిన్న పిల్లలు కానివ్వండి, చదువుకునే పిల్లలు, అదేవిధంగా వృద్ధులు ఉంటారు, కొందరు పేషెంట్స్ కూడా ఉంటారు. వాళ్ళకు ఇది చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉంటే ఆ పరిస్థితుల్లో మనం ఉంటే దాని యొక్క మనకు ఆ బాధ అనేది కొంచెం తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ బాక్స్లో మోర్ దాన్ 2, 3 అట్లా పెట్టకుండా ఒక సింగిల్ బాక్స్ పెట్టుకొని మంచి భక్తి పాటలు పెట్టుకోవాలి. ఎందుకంటే సినిమా పాటలు కూడా పెట్టేసి మన భగవంతుడిని మనమే మనము ఇది చేసినట్టు ఉంటుంది. కాబట్టి మంచి భక్తి శ్రద్ధలతో మంచి ఈ 9 నవరాత్రులు కూడా మనము చాలా మంచి భక్తి శ్రద్ధలతో అందరూ సెలబ్రేట్ చేసుకోవాలని. అదేవిధంగా మనకు ఈ నైట్ 10 తర్వాత కూడా మనకు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి. ఎవరు కూడా నైట్ 10 తర్వాత కూడా ఈ సౌండ్ బాక్స్ అట్లా ప్లే చేయడం కానీ పబ్లిక్ కు ఇబ్బంది కలిగే విధంగా కూడా ఎవరు కూడా అట్లా చేయొద్దని చెప్పేసి మీ అందరూ కూడా విన్నవిస్తున్నాను. అదేవిధంగా మనకు ఈ నిమజ్జనం టైంలో ఎక్కువ మహారాష్ట్ర మనకు ఈ డీజే చేస్తున్నాము, 1,00,000 రూపాయలు అటువంటి పైన ఖర్చు పెట్టుకొని తెచ్చి చేస్తున్నాము. దానివల్ల ఎంత సౌండ్ పొల్యూషన్ క్రియేట్ అవుతుందంటే, ఇప్పుడు చాలా మందికి ఈ గణేష్ ఉత్సవాలలో అంటే ఈ కొన్ని మన పిల్లలు యూత్ ఎట్లా అంటే దాన్ని ఒక ఎంజాయ్గా తీసుకొని తాగడం అలవాటు చేసుకోవడం, మత్తు పానీయాలు అలవాటు చేసుకోవడము. కొన్ని సందర్భాల్లో కొందరు ఈ కొన్ని అపశృతులు కూడా జరుగుతున్నాయి, ప్రాణాలు కూడా కోల్పోతారు యువత పిల్లలు. కాబట్టి ఈ అకేషన్ లో మనం అందరం కూడా భక్తి శ్రద్ధలతో చేసుకుందాము. అదేవిధంగా ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా మన తానూరు ఈ నాయకులు కానివ్వండి, మరియు ఉత్సవ సమితి వాళ్ళు కానివ్వండి, ఈ ఆర్గనైజర్స్ వీళ్ళందరూ కూడా మీరందరూ ముందుండి మనము ఈ ఉత్సవాలని చాలా బ్రహ్మాండంగా చేసుకుందాము. మన తానూరు మండలం కూడా ఎటువంటి బ్యాడ్ నేమ్ వచ్చే విధంగా ఎవరు కూడా చేయకుండా అందరూ చేస్తారని చెప్పి మీ ద్వారా ఆశిస్తున్నాను. మరియు ఈ ఉత్సవాలలో మనము వేరే అదర్ కమ్యూనిటీని కూడా మనం విమర్శిస్తూ కానీ ఏదైనా మాట్లాడడం కానీ చేసే అవసరం లేదు మనకు. అటువంటివి కూడా చేసి మన అనవసరం అంటే మంచిగా ఉన్న గ్రామాన్ని చెప్పే విధంగా అటువంటి ఎవరు కూడా ప్రోత్సహించద్దని, ఆ ప్రోత్సహిస్తే వాళ్ళకు కూడా మన వాళ్ళు చెప్పేసి అటువంటి చేయకూడదని చెప్పేసి చెప్పడము. ఈ మరియు సోషల్ మీడియాలో కానీ వాటిలో కూడా ఎటువంటి కూడా మనము వేరే కమ్యూనిటీ వాళ్ళకు విమర్శించడంగా ఎటువంటి పోస్ట్ పెట్టడం కానీ ఏమన్నా ఉంటే మాత్రము పోలీసు దృష్టికి తీసుకురండి. ఏదైనా సమస్య ఉంటే 100 నెంబర్ కాల్ చేయండి, ఇమీడియట్ గా మేము వస్తాము. ఎస్ఐ గారు నేను ఎప్పుడు మీకు అవైలబుల్ ఉంటాము. ఈ మండపాలలో కూడా మీరు ఈ బుక్స్ పాయింట్ బుక్స్ పెట్టండి. ఎందుకంటే మా వాళ్ళు ప్రతిరోజు ఒక 3-4 సార్లు వస్తారు, అక్కడ చెక్ చేస్తారు, ఏమైనా ఉన్నా మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. మీ ఆర్గనైజర్స్ ప్రతి ఒక్కరు కూడా ఒకటి లింక్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ లింక్ లో ప్రతి ఒక్క ఈ గణేషులు ఎవరైతే ఇన్స్టాలేషన్ చేస్తున్నారో దాంట్లో లింక్ లో నమోదు చేసుకోండి. ఆ లింక్ లో మినిమం ఒక నలుగురు ఐదుగురు పేరు ఉత్సవ ఎవరైతే ఇన్స్టాలేషన్ చేస్తారో వాళ్ళ పేర్లు పోలీస్ స్టేషన్ లో ఇవ్వండి. మీరే దానికి బాధ్యత, ఏం జరిగినా మీరే చూసుకోవాలి. ఎటువంటి కూడా మనకు ఇన్సిడెంట్స్ జరగకుండా వీళ్ళు బాధ్యత తీసుకోవాలి. మరి మన గణేష్ లో ఇన్స్టాలేషన్ చేసినప్పుడు కూడా లాస్ట్ నిమజ్జనం అయ్యే వరకు కూడా మనం 24 గంటలు ఒక వాలంటీర్ని అక్కడ ఉంచడం అనేది చాలా మంచిది. ఎందుకంటే కొన్ని సందర్భాలలో మనం పడదలు కట్టకుండా అందరూ పడుకున్న తర్వాత ఆవులో లేకపోతే ఏమైనా పైపులో ఏవో వచ్చేసి దాన్ని లాగేసి పడగొడితే ఎవరు చేసిందని చెప్పేసి ఆ ఇష్యూస్ అనేవి రేజ్ అవుతుంటాయి.